ప్రేమ మన దేవుడు ఎంతో ప్రేమించేవాడు. యేసయ్య ప్రేమ శాశ్వతమైన ప్రేమ. యేసయ్య ప్రేమ ప్రేమ స్వరూపి. యేసయ్య ప్రేమ ఎంతో గొప్పది. తర్వాత యేసయ్య ప్రేమ షరతులు లేని ప్రేమ. ఇలాంటి ప్రేమతో యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకే ఈ ప్రేమ కోసం ప్రాకులాడు. ఉదయం లేస్తే సెల్ ఫోన్ ఎక్కడుందా అని సెల్ ఫోన్ కొరకు ఎత్తుకులాడాకు. ఉదయం లేస్తే నాకు నా పక్కన నా కూతురు ఉందా, నా కొడుకున్నాడా ఎత్తుక్కోకాకు. ఉదయం లేస్తే నా భర్త ఉన్నాడా లేచిపోయాడా ఒక్క అనితే తెరిచి ఒక్క కన్ను మూసుకొని నిద్రపో మాకు. ఉదయం లేస్తే ఎవరి కోసం ప్రాకులాడాలి? యేసయ్య కోసం ప్రాకులాడాలి. యేసయ్య కోసం ప్రాకులాడాలి. రెండున్నర గంటలకు లేసాను, మోకరించాను, రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తాను. ఈ చేతిలో ఒక డైరీ ఉంది, ఈ చేతిలో బైబిల్ ఉంది. దేవుడు నాతో మాట్లాడేది నేను డైరీలో రాస్తాను. ఈ చేతిలో బైబిల్ ఉంది, ఈ చేతిలో డైరీ ఉంది. రెండు చేతులు ఎట్లయితే రెండున్నర గంటలకు ఆకాశం వైపు నా కన్ను నా యొక్క ముఖం అంతా అలా పైకెత్తి నేను నేర్చుకుంటూ ప్రార్థన చేస్తూ వచ్చానయ్యా, ఈ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి నా జీవితంలోని నీ ప్రేమను సమృద్ధిగా పోయి ప్రభువా, నాకు నువ్వు తప్ప ఏది గుర్తు రాకుండా చేయండి. ఓ ప్రభు, నీ ప్రేమలో నేను నిగ్గమైపోయినట్లుగా, నీ ప్రేమను గురించి నేను అనేకులకు చాటునట్టుగా, నీకు సత్యము గుర్చిన అనుభవ జ్ఞానంలో నీ ప్రేమ నాలో సమృద్ధిగా పోయి ప్రభువా, నీ మహిమ కొరకు జీవించినట్లుగా నన్ను సిద్ధపరచు ప్రభువా, నీ మహిమ కొరకు నేను బ్రతుకున్నట్లుగా నన్ను సిద్ధపరచు ప్రభువా, నిత్యత్వం కొరకు నన్ను సిద్ధపరచు ప్రభువా, అనేకులు సిద్ధపరిచినట్లుగా నాకు నీ కృపనివ్వండి ప్రభువా, నీ యొక్క దయా నీ కృప నా ఎడలు కనపరచు ప్రభువా అని చెప్పేసి దేవుని దగ్గర మనోపూర్వకమైన బిగ్గరగా ప్రార్థన చేస్తూ వచ్చిన. అట్లా పాప కనపడకుండా, అన్న కనపడకుండా మనోపూర్వకంగా నాకు నా దేవునికి తెలుసు అది ఆకాశం మట్టుకు వెళ్ళేది అన్నట్టుగా నా మనసులో ఎప్పుడైనా మనసులో బిగ్గరగా కేక వేశారు మీరు? వేశారా? ఎప్పుడు వేయలేదా? వేసారా? నేను ఎన్ని మనస్ఫూర్తిగా వేస్తే ఎట్లా అంటే అర్థమైంది మీకు ఇప్పుడు. అంత బిగ్గరగా కేకలు వేస్తే ఎవరికైనా పడకపోయినా ఎవరికైనా పడుతుంది? ఏసై కనపడుతుంది, ఏసై కనపడుతుంది. ఆ ప్రేమ గురించి ఆ ప్రేమ గురించి పాట పాడుకుంటా ఉన్నా, ప్రేమ గురించి డైరీలో రాసుకున్నా, ప్రేమ గురించి బైబిల్ అండర్లైన్ చేసుకున్నా. ఇంకా ఆ ప్రేమ ఏసయ్య ప్రేమ నిజమైన ప్రేమ, ఏసయ్య ప్రేమ ఉన్నతమైన ప్రేమ, ఏసయ్య ప్రేమ అమూల్యమైన ప్రేమ, ఏసయ్య ప్రేమ షరతులు లేని ప్రేమ, ఏసయ్య ప్రేమ గొప్ప ప్రేమ, ఏసయ్య ప్రేమ శాశ్వతమైన ప్రేమ, ఏసయ్య ప్రేమ ఉన్నతమైన ప్రేమ అని చెప్పేసి అనుకుంటూ స్తుతించుకుంటూ ఆరాధించుకుంటూ స్తుతించుకుంటూ ఆరాధించుకుంటూ ఉదయకాలం ఐదున్నర అయిపోయి ఐదు అయిపోయింది, ఐదున్నర ఆరు అయిపోయింది. రెండున్నర గంటల నుంచి అప్పటి వరకు దేవుని ఆరాధిస్తూనే దేవుని ప్రేమను తలపోసుకుంటూ స్తుతించుకుంటున్నా. వెంటనే ఫ్యామిలీ ప్రేయర్, మొదటి ఆదివారం కదా, అందరికీ ఆరాధన చేయటం టైం ఉంటుంది అనమాట మాకు. అందరం ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, దాదాపు ఆరున్నర ఏడు గంటల వరకు అందరం ఆరాధన చేసినాం. ఆ తర్వాత మందిరంలో తొమ్మిది గంటల దేవుని ఇంటికి రావడానికి సిద్ధపడి రాగలిగినాం.
అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఆరాధన. ఈ టైం వరకు కూడా నేను నా మనసులో చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు టైం ఎంత అయింది? Four thirty. ఎన్ని గంటలు ఇచ్చినాడు తెలుసా? నా గుండెల మీద చేసుకుని నేను చెప్తాను. నా ధ్యానం అంతా కూడా ఆరాధన వర్తమానంలో కూడా మృతి నిన్ను స్తుతి చెల్లించదు, సమాధిలోనికి దిగిన వారు నిన్ను ఆరాధించలేరు, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు, ఈనాడు నేను సజీవురాలే నిన్ను ఆరాధిస్తున్నానని చెప్పేసి ఆరాధనలో చాలా ఆనందం అనిపించింది, చాలా దుఃఖం అనిపించింది కూడా. నా మనసులో నేను బాధపడుతూ వచ్చి నిజంగా దేవుడు సజీవుడైనటువంటి దేవుని ప్రేమ ఉండ కాబట్టి నేటికి ఏ స్థితిలో ఉన్నాం మనం? సజీవ స్థితిలో ఉన్నాం. నిజంగా ఆయన ప్రేమ ఇప్పటికీ ఉంది. తల్లి ప్రేమించకపోయినా తల్లిదండ్రులు మనం ఉన్న తల్లిదండ్రులు అంతా ఉన్నంతకాలం నేను చూస్తాను అంటా అని చెప్పేసి తల్లిదండ్రులు చూడకపోయినా మనం ఎవరు చూస్తున్నారండి? ఆ ప్రేమను కోరుకోవాలి ప్రతిదినం. ఆ ప్రేమ గల వ్యక్తితో ఉదయకాలం లేస్తే నువ్వేం చేయాలి? సంతోషంగా మాట్లాడాలా. ఆ ప్రేమ గల వ్యక్తితో ఉదయకాలం లేస్తే నువ్వేం చేయాలి? పరిశుద్ధ గ్రంథాన్ని ఏం చేయాలక్క? ధ్యానించాలా, చదివించాలా. ఆయన ప్రేమ పాట పాడు, ఆయన ప్రేమను రుచి ఎరుగుతాం. వాక్యం చదువు, ఆయన ప్రేమ రుచి ఎరుగుతాం. ధ్యానించు, ప్రార్థనలో మోకరించు, ఆయన ప్రేమ. ఎక్కడ చూసినా ఆయన ప్రేమ, ఎక్కడ చూసినా ఆయన ప్రేమ, ఎక్కడ చూసినా ఆయన ప్రేమ. ఒకసారి చాలా దుఃఖంలో ఉన్నాను, మీకు చెప్పినట్టున్నా నేను. మా ఇంట్లో మా పెద్దన్నయ్య మందిరానికి వెళ్ళనీయలేదు, చెప్పాను గుర్తుందా? వెళ్ళనీయలేదు. మందిరానికి వెళ్తుంటే వెళ్ళనీయకుండా చాలా అడ్డగించినాడు. చాలా మందిరానికి వెళ్ళడానికి చాలా ఆటంకాలు. కనీసం ఒక దేవుని బిడ్డలై ఉండి కూడా, నామకార్థ స్థితిలో ఉండి కూడా నేను అన్న చేత చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చిన చెల్లి నేను. మందిరానికి వెళ్తుంటే కూడా చాలా హింసించేవాడు, చాలా కొట్టేవాడు, ఇనప గొట్టంతో కూడా కొట్టేవాడు, తర్వాత పెద్ద కట్ట తీసుకుని కూడా కొట్టేవాడు. అయినా దెబ్బలు తినుకుంటూ కూడా మేము కుంటుకుంటూ కూడా దేవుని ఇంటికి వెళ్ళేవాళ్ళం. మేము కుంటుకుంటూ కాలు నొప్పి, ఏలు నొప్పి, ఒక ఏలు ఇరిగిపోయింది అనుకునేవాడు, అంత నొప్పి వచ్చేది. అట్లనే ఏడ్చుకుంటూ కుంటుకుంటూ వెళ్ళేవాడు మందిరానికి. వెళ్ళి వాక్యం వెళ్ళిన వెంటనే, మందిరానికి వెళ్ళిన వెంటనే మాటలు కనిపించేవి. నువ్వు కన్నీళ్ళు విడిచితే నేను చూచి తిని. ఆ రోజు స్పెషల్ మీటింగ్, అంకుల్ వాళ్ళు వస్తున్నారు అని చెప్పేసి, జయరాజ్ అన్న వస్తున్నాడు, తిమోత్ అన్న వస్తున్నాడు అని చెప్పేసి స్పెషల్ మీటింగ్ పెట్టారు ఆరాధన గృహంలోని సత్తుపల్లిలోని. వెళ్ళి గేట్ ఓపెన్ చేయంగలని ఏడ్చుకుంటూ పోతున్న మాకు, ఇంకా వినండి, ఏడ్చుకుంటూ పోతున్న మాకు ఆ వాక్యాలు బ్యానర్లు కట్టారు. వస్తాను వాక్యం చదువుతుంటేనే నువ్వు కన్నీళ్ళు విడుచుతా నేను చూసేదనంటే మా కన్నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. అప్పుడు అంటే తలుచుకుంటే కూడా ఏడుపు వస్తుంది. అన్ని శ్రమలు గుండా వచ్చినాం ప్రభు కృపను బట్టి. నువ్వు కన్నీళ్ళు విడిచితా నేను చూచితిని అన్నాడు. అమ్మ మా కన్నీళ్ళు ఎవరు చూడకపోయినా ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. అమ్మ ఇంట్లో పడుకునేది, నాన్నగారు డ్యూటీకి వెళ్ళేవారు, ఆర్టీసీ డ్రైవర్ నాన్నగారు డ్యూటీకి వెళ్ళేవారు. మార్నింగ్ వెళ్తే నైట్ వచ్చేవాళ్ళు అనమాట. ఇంకా మీ ఎవరి మాట వినేవాడు కదా అన్నయ్య.
అట్లా మమ్మల్ని ఎవరు చూడకుండా కొట్టేవాడు అనమాట. మమ్మల్ని కొట్టింది మేము ఏడ్చేది, మమ్మల్ని ఎవరు చూడకపోయినా ఎవరు చూస్తున్నారు? యేసయ్య చూసేవాడు. మందిరాలకు వెళ్తానే ఆ వాక్యం ఆదరించబడేది. నేను నువ్వు కన్నీళ్ళు విడిచితున్నా చూస్తుందంటే, యేసయ్య మా కన్నీళ్ళు నువ్వు చూస్తున్నావయ్యా, మా కన్నీళ్ళు తూచి నువ్వు ఉన్నావయ్యా అని. మళ్ళీ కొంత కొంచెం ముందుకు వచ్చేసరికి ఇంకా ఉండేది, నేను నిన్ను నేను నిన్ను ప్రేమించుచున్నాను అన్నాడు. యేసయ్య మమ్మల్ని ప్రేమించే వ్యక్తి నువ్వు ఉన్నావయ్యా. ఎంత గుండె తేలికైపోతూ వచ్చేది. మళ్ళీ ఇంకొంచెం ముందుకు వచ్చేవాళ్ళు. ముందుకు వచ్చిన వెంటనే ఇంకొకటి ఇంకొక వాగ్దానం ఉండేది, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను, నా రెక్కలతో నిన్ను కప్పుదును, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నువ్వు నా కుమారుడివి, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, భయపడొద్దు, దిగులు పడొద్దు, జడియొద్దు, నేనున్నాను. అన్ని వాగ్దానాలు అన్నీ కూడా ఏమయ్యాయి తెలుసా? ఆదరించి. ఆ మాటలను బట్టి ఎంత భరోసా, ఆ మాటలు ఎంత భరోసానిచ్చాయో, ఎంత శక్తినిచ్చాయో. అప్పటికప్పుడు కొంత నీరసంగా ఉన్నప్పుడు ఒక గ్లాస్ జ్యూస్ తాగితే ఎంత ఎనర్జీ వస్తుంది కదా, అంతకంటే గొప్ప ఎనర్జీ వచ్చేది. దేవుని యొక్క మాటల్లో అంత ఉందండి ప్రేమ, అంత ఉంది ప్రేమ. ఇంటికి వచ్చిన తర్వాత నాన్నగారికి చెప్తే నాన్నగారు మళ్ళీ అన్నను ఎక్కడ అరుస్తారు అని చెప్పేసి అమ్మకి నాన్నకి చెప్పకుండా అట్లే మాలో మేలు మేమిద్దరం, మా చెల్లి నేనిద్దరం కుమిలిపోయేవాళ్ళం. అన్నయ్య ప్రార్థన అన్నయ్య కోసం ప్రార్థన చేసేవాళ్ళం, ఏడ్చేవాళ్ళం. ఒక పక్క మేము రూమ్లో ప్రేయర్ చేసుకుంటూ ఒక పక్క సినిమా పాటలు టేప్ రికార్డ్ పెట్టేవాడు. ఒక పక్క మేము ప్రేయర్ చేసుకుంటా ఉంటుంటే ఎంతసేపు ప్రార్థన చేస్తారు లేకండి అని అంటే నాకు కొంచెం అనేవాడు అనమాట. ఇప్పుడు మంచిగున్నాడు అన్న ప్రభు కృపను బట్టి. అప్పుడు సంగతి మారక ముందు చెప్తున్నాను. అట్లు మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టినప్పటికీ ప్రభు మమ్మల్ని ఆదరించాడు. ఆయన ప్రేమ మమ్మల్ని వెంటాడింది, ఆయన ప్రేమ మమ్మల్ని వెంటాడుతూ వచ్చింది. అందుకే నేటికి నీ స్థితిలో ఉన్నాం. చెల్లి మహబూబ్ నగర్లో సేవ చేస్తుంది, నేను ఇక్కడ సేవ చేస్తున్నాను. ఇద్దరిని సేవలో దేవుడు గొప్పగా వాడుకుంటున్నాడు. ఎన్ని శ్రమలు గుండా వచ్చినా ప్రభు యొక్క ప్రేమ మమ్మల్ని ఆదరించింది. ప్రభు యొక్క ప్రేమ మమ్మల్ని ఆదరించి. మన అన్ఎక్స్పెక్టెడ్గా ఒక్కసారిగా నాకు అమ్మ నాన్న గుర్తుకొచ్చారు. ఒక విషయంలో చాలా హృదయం నొప్పించబడింది. నా యొక్క నాలో హృదయంలో ఉన్న బాధను చెప్పుకోవడానికి అన్నకు చెప్పుకుందాం, అన్న సేవ సేవ చేయాల్సింది చాలా ఉంది, మందిరం కట్టాల్సింది చాలా ఉందని తనకు చెప్పుకోలేకపోయినాను. పాపకు చెప్తామంటే పాప చిన్న పాప, అమ్మ వినండి వినండి పాప చిన్న పాప అని చెప్పేసి నేను తనకు చెప్పుకోలేకపోయినాను. ఎవరికి చెప్పుకున్నాను, ఎవరికి చెప్పుకోలేని స్థితిలో నేను చాలా కృంగిపోయినాను. నా మనసు అంతా చాలా బద్దలైపోయింది, నా మనసు చాలా గాయమైపోయింది, తట్టుకోలేకపోతున్నాను. అసలు ఓ అంత తట్టుకునే శక్తి నాకు లేదు. అయినా ప్రార్థన చేస్తున్నా కానీ ఎక్కడో తీరని బాధ కూడా మిగిలిపోయింది నా మనసులోని. ఎంత ఎంత ప్రేమ ఉన్నప్పటికీ ఎన్నోసార్లు గాయం చేసిన మనుషులు లేకపోలేదు అని చెప్పేసి ఒక్కొక్కసారి ఏంటి ప్రభా ఈ పరిస్థితులు గుండా తీసుకెళ్తున్నావు, నన్ను సేవకు పిలుచుకున్నావు, సేవ అంటే చావన్నావు, దినదినము చావాల్సిందే, కానీ చావడానికి కూడా చచ్చుకుంటూ బ్రతుక్కుంటూ సేవ చేయాలి కదా, ఇట్లా సేవ చేయడానికి కూడా మాకు శక్తి కావాలి కదా అని దేవుని అడుగుతూ వచ్చి నేను ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు ఒక్కసారిగా నాకు తల్లిదండ్రులు గుర్తుకొచ్చారు. ఎప్పుడు బాగలేకపోయిన వాళ్ళకి ఫోన్ చేసి నా బాధ అంతా చెప్పుకుంటే వాళ్ళని చాలా ఆదరించేవాళ్ళు. కనీసం ఫోన్ చేద్దామన్నా కూడా అమ్మా నాన్న కూడా లేరు అని చెప్పేసి చాలాసార్లు మీకు చెప్తుంటాను. మొన్న కూడా అట్లా గుర్తొచ్చింది. ఆ సమయంలోని నాకు దేవుని వాక్యం మాట్లాడుతూ వచ్చాడు. ఏమని మాట్లాడానంటే, దైవ మర్మాలు మళ్ళీ ఉదయకాలం కుటుంబ ప్రార్థనలో చదివినాం. కుటుంబ ప్రార్థన చదువుతున్నప్పుడు అందులో ఒక మాట ఉంది, దేవుని ఆలయంలో నిన్ను నన్ను వినండి, మీరు డిస్టర్బ్ చేస్తున్నారు, చాలా డిస్టర్బ్ చేస్తున్నారు మీరు, ప్లీజ్ వినండి. చేతులు కట్టుకుని ఇక్కడ తిరగండి, నువ్వు తిరగాల్సింది అటుగా దుర్గా, ఇక్కడ తిరుగు. అయితే దేవుని ఆలయంలో నిన్ను ఒక స్తంభముగా నేను చేసి ఉన్నాను. ఎవరు చదివి దైవమర్మం చదివితే మీకు అర్థమైంది, చదివిన వాళ్ళకి తెలుస్తుంది. స్తంభముగా చేస్తున్నాను. దైవమర్మం ఎడార్లు సెలే రెండిట్లో ఉంది. ఒక స్తంభాన్ని ఇప్పుడు ఒక స్తంభాన్ని తీసుకొచ్చి ఒక దగ్గర నాటాలి అంటే, ఇప్పుడు అక్కడ ఒక స్తంభం ఉంది కదా, అది నాటాలి అంటే ఆ స్తంభాన్ని ఎట్ట తీసుకురావాలంటే ఒక ట్రాక్టర్లోనో లారీలోనో దేంట్లోనో వేసుకొస్తున్నప్పుడు కొన్ని కుదుపులు ఉంటాయంట. ఏముంటాయి? కుదుపులు ఉంటాయి. గుర్తొస్తుందా? చదివిన వాళ్ళకి గుర్తుంటుంది. కుదుపులు ఉంటాయి. చదివినా సర్నక్క? చదవలేదు కదా, లైవ్లో వీక్షించే వాళ్ళు చదివి ఉండొచ్చు. అయితే కుదుపులు ఉంటాయి అంటే నేను నేను లోతుగా అర్థం చేసుకుంది ఏంటంటే, తీసుకొచ్చేటప్పుడు కుదుపులు ఉంటాయి. ఒక ఒక దగ్గర స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, ఒక దగ్గర ఇంకా అప్ అండ్ డౌన్ ఉంటుంది, లో ఉంటుంది, హైట్ ఉంటుంది, ఎత్తు ఉంటుంది. అయినప్పటికీ అటు అట్లా తీసుకెళ్తున్నప్పుడు అలా ఆ స్తంభం దాంట్లో ఏమవుతుంటుంది, అదురుతూ ఉంటుంది, అదురుతూ ఉంటుంది, అదురుతూ ఉంటుంది. అదిరిన తర్వాత ఆ కుదుపులన్నీ తట్టుకున్న తర్వాత తనకి స్థానం ఒక ఎక్కడైతే ఒక ఆలయంలో ఒక స్తంభంలాగా పెట్టాలనుకుని తీసుకొచ్చి ఆ స్తంభాన్ని గొయ్యి తవ్వి ఆ గోతులో దాన్ని ఏం చేస్తారు, పటక్కన ఏం చేస్తారు, నీళ్ళు దించుతారు. దించి సిమెంట్ వేసి మట్టి వేసి దాన్ని బలంగా చేసి స్టాండర్డ్గా పెడతారు. ఇప్పుడు దాన్ని ఎవరు కూడా ఏం చేయలేరు, కదిలీయలేరు. నేను అట్లా చేశాను అన్నాడు నా దేవుడు. నా హృదయం అంతా తేలికైపోయింది. నీకు వస్తున్న కుదుపులను బట్టి భయ బాధపడుతున్నావా మేరీ? ఇదంతా నా వల్లే జరిగింది, ఇదంతా నా వల్లే జరిగింది. నువ్వు భయపడొద్దు, బాధపడొద్దు. నిజంగా నిన్నటి దినం ఉపవాస నిన్నటి దినం ఉపవాస ప్రార్థనకు ముందుగా ఎడారిలో సెలేరు చదివి ఇదంతా నా వల్లనే, బాధపడొద్దు. అసలు ఎవరు ఆదరిస్తారండి ఈ సమయంలో? అసలు ఆ ఉన్నతమైన ప్రేమను రుచి ఎరగగలిగితే హృదయము ఎట్లుంటుందంటే, ఒక అప్పటి వరకు పెద్ద గుండురాయి చుట్టి గుండెకి ఏలాడదీసినట్టే ఉంటుంది బాధ. ఇంత గుండురాయాన్ని ఒక తాడు కట్టి గుండెకి ఏలాడదీసినట్టే ఉంటుంది. ఎప్పుడైతే దేవుని వాక్యం చదువుతామో, దేవుని మాటలు జాగ్రత్తగా వింటామో, దేవుని యొక్క ప్రేమ కోసం ప్రాకులాడుతామో, దేవుని యొక్క ప్రేమ కొరకు తహతహలాడుతుందో మన మనసు అంతా నయమి విను, మనసు అంతా ప్రభు కొరకు ఎంతైతే తహతహలాడుతుందో, నా ప్రభు ప్రేమ శాశ్వతమైంది, నా ప్రభు ప్రేమ ఉన్నతమైంది, నా ప్రభు నాతో మాట్లాడుతాడు, ఆయన మాట్లాడితే నా గుండె తేలికైపోతుంది, ఆయన మాట్లాడితే నా గుండెకున్న రాయి అంతా తెగిపోతుంది, నా గుండె తేలికై ప్రశాంతంగా ఉంటుంది, ఆయన ద్వారా నెమ్మది, శాంతి, సమాధానం, ఆయన ద్వారా నాకు ఆనందం అని చెప్పేసి ఎప్పుడైతే ఆయన కోసం ప్రాకులాడతామో, అట్లా ప్రాకులాడుతూ ఉండగా పెద్ద రాయి ఇంతలా రాయి ఒక తాడు కట్టి గుండెకి ఏలాడదీసినట్టుంటే ఎట్టుంటుంది చెప్పండి? నీకు ఇంతలా రాయి ఒక భుజాన్ని తగిలిస్తే ఎట్టుంటుంది? హ్యాపీగా నడుస్తావా? నిటారుగా నిలబడతావా? ఏం చేస్తావు? వంగిపోతావు, నా వల్ల కాదంటావు, భుజం నొప్పి వస్తుంది, చెయ్యి నొప్పి వస్తుంది, మెడ నరాలు లాగుతాయి, నీలో శక్తిని కోల్పోతావు, తట్టుకోలేవు. లాస్ట్ స్టేజ్ ఏంటంటే నా వల్ల కాదని పడిపోతావు. నా వల్ల కాదని ఏం చేస్తాం మనం? అట్లా పడిపోయిన స్థితిలో ఎన్నో దేవుని వాక్యం దగ్గరికి వస్తే అదేం చేస్తాడు? నీ పడిపోయిన నిన్ను లేపుతాడు. లేపి నీకున్న బరువును ఏం చేస్తాడు దేవుడు? వేస్తే. అదే నిజమైన ప్రేమ, షరతులు లేని